హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. ఇంకా మార్నింగ్ లేవగానే నేను ఎప్పుడైనా ఇంట్లో పనులు చేసుకుంటాను. కాకపోతే ఈరోజు వచ్చేసి ఇంకా మా యేసు బాబు ఉన్నాడు కదా, వాడికి తినడానికి ఉదయం మళ్ళీ టయానికి స్కూల్ బస్ వచ్చింది అనమాట ఎనిమిదింటికల్లా. ఆ లోపు అయితే వాడిని రెడీ చేసి lunch box పెట్టి అన్నం అన్నీ పెట్టేసేయాలి. నాకు కొత్త కాబట్టి అందుకని ముందు అన్నం కూర చేస్తున్నాను. వాడికి కొంచెం కొత్తగా ఉండాలని చెప్పేసి అందరూ స్కూల్లో potato rice, chicken fried rice అంటే ఇలా రైస్లు తెచ్చుకుంటారు, మామూలుగా అన్నం కూర తెచ్చుకోరు చిన్నపిల్లలకి. అందుకని చెప్పేసి నాకు బాగా వచ్చింది ఏంటంటే పొటాటో రైస్ అనమాట. దాన్ని నేను భలే కొత్తగా చేస్తానండి. నేను ఏ విధంగా చేస్తాననేది మీకైతే చూపిస్తాను. ఒకసారి ఇంతే మసాలాలు అంటే మామూలుగా మసాలా అంటే కాదు, అంటే మిరగాలంటే చూడు, మిరగాలంటే చూసారా, మనం మామూలుగా ఆడిచిన కారం అలానే సంబార్ వేసుకొని చేసుకుంటే ఇంకా టేస్ట్ అనేది చాలా బాగుండిద్ది అనమాట. అంత టేస్టీగా ఉండిద్ది పొటాటో రైస్. నేను ఒకసారి పెళ్ళైన కొత్తలో చేశానండి. ఇప్పుడు అప్పుడే సిమెంట్ పనికి వెళ్తూ ఉన్నాము, మాకు అప్పుడు యూట్యూబ్ ఛానల్ లేదనమాట. అప్పుడు ఒకసారి చేస్తే టేస్ట్ చాలా బాగా కుదిరింది. ఇంకా అప్పుడు చేయడం చేయటం మళ్ళీ ఇప్పుడేనమాట పొటాటో రైస్. మధ్యలో ఎప్పుడు చేయలేదు నేను. మా యేసుబాబు కోసం అయితే చేస్తున్నాను. మా ఆయన ఎప్పుడు అడుగుతూ ఉంటాడు పొటాటో రైస్ చేయొచ్చు కదా అని చెప్పేసి. మన ఇద్దరమే కదా ఇంక రైస్ ఎందుకని నేను కూర వండుతూ ఉంటాను. ఇంకా అది ఇప్పుడు యేసుబాబుకి లంచ్ బాక్స్లోకి అయితే పెడతానమాట. ముందైతే ఎక్కువ ఆయిల్ పోసుకొని దాంట్లో ఈ పొటాటోస్ బ్రౌన్ కలర్ వచ్చిన దాకా వేయించుకుంటూ ఉండాలన్నమాట. ఎందుకంటే మరీ ఎక్కువ ఆయిల్ అయిపోతే వరకు అడుగు అంటిద్ది, మరింత వేసినా కొంచెం అడుగు అంటు అడుగు మాత్రం అంటుకునేది అంటుకునిద్ది. కాకపోతే మనం వాటిని జాగ్రత్తగా ఫ్రై చేసేసుకోవాలి. ఫ్రై అయినాక మాత్రం వాటిని పక్కన పెట్టేసుకోవాలండి. మరి యేసు బాబు మా కాడే ఎందుకున్నాడంటే మీకు తెలిసిందే కదా, మా పెద్దమ్మకైతే ఈ మధ్య పాపం అస్సలు బాగోట్లేదన్నమాట. హెల్త్ అనేది చాలా డల్ అయిపోయి ఇంకా హాస్పిటల్కి వెళ్ళారు. మా పెద్దమ్మ సిచ్యువేషన్ చూసే ఉంటారు, మీకు ఫోన్లో కూడా వీడియోస్ కూడా పెడుతున్నాం కదా, మరీ బాగాలేదు. గుంటూరులోనే ఉన్నారు. ఇంకా మేము కూడా ఇంటికాడ లేకపోతే ఇంకా పిల్లలు ముగ్గురు హాస్పిటల్ ఎలా ఉంటారు. ప్రిన్సీ అంటే అలవాట్లేదు, యేసు బాబు కంటే మా కాడ కొంచెం అలవాటే అనమాట, ఉంటాడు. ఇంకా అయితే మాత్రం ఇంకా అందుకని నా కాడే ఉండి వాడిని అయితే స్కూల్కి పంపిస్తున్నాను అనమాట. వాళ్ళకి టూ డేసేనమాట స్కూల్ ఉంది. సాటర్డే కూడా స్కూల్ ఉందా ఆంటీ అన్నాడు. సరే అని చెప్పేసి ఇంక వాళ్ళ లంచ్ బాక్స్లోకి తయారు చేస్తున్నాను. మా పెద్దమ్మకు బాగోవాలని చెప్పేసి అందరూ ప్లే చేయండి సరేనా, మర్చిపోవద్దు. ఇంకా వాళ్ళ లంచ్ బాక్స్లోకి పొటాటో రైస్ ఏ విధంగా చేస్తానో చూపిస్తానండి మా కొడుకు యేసు బాబుకి. ముందైతే పల్లీలు అయితే వేసుకొని పల్లీలు బాగా ఫ్రై చేసేసుకోవాలి. అవి ఫ్రై అవుతున్నానంగా తర్వాత పోపు గింజలు వేసేసుకుందాం. లైట్గా యాడ్ చేసేసుకుందామండి పోపు గింజలు అయితే. ఇవి కూడా మొత్తం బాగా ఫ్రై చేసేసుకోవాలన్నమాట. చూసారు కదా, నేను చూపించిన విధంగా ఫ్రై చేసేసుకోండి. నా చిట్టి తల్లేమో మా ఆయన నిద్రపుచ్చేసాడనమాట. నిద్రపో నిద్రపో అని దుప్పటి కప్పిండి. ఎచ్చగా ఉంటే మాత్రం అస్సలు లేగోదండి. దుప్పటి కప్పేలేక బాగా నిద్రపోతుంది, లేకపోతే నన్ను అసలు వంటే చేయనిదనమాట.
చూసారు కదా, నేను ఈ విధంగా అయితే వంట అయితే ప్రిపేర్ చేస్తున్నాను. మా ఆయన చిన్న పని ఉందని చెప్పేసి ఏల్చూరు వెళ్ళాడు. ఇంకా పొటాటోస్ అవన్నీ వేసుకొని తిప్పుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇంకా రైస్ వేసేసుకుందామండి. ఈ రైస్ కొంచెం మిక్స్ చేసేసుకున్న తర్వాత సాల్ట్, పసుపు, లైట్గా కారం యాడ్ చేసేసుకుంటే సరిపోద్ది. చూసారు కదా, మొత్తం యాడ్ చేసుకున్న తర్వాత దీని అవుట్పుట్ అయితే ఇది. దీంట్లో లాస్ట్ అండ్ ఫైనల్గా కొత్తిమీర గార్నిష్కి కొత్తిమీర కరివేపాకు ఉంటే ఇంకా చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. ధనియా జీరా పౌడర్ అయితే వేసేసుకుంటే అబ్బా స్మెల్ మామూలుగా రావట్లేదు. చూసారు కదా, పైన అచ్చం పల్లీలే. దీంట్లో కరివేపాకు కూడా వేసాను కానీ ఒక కొత్తిమీర లేదండి. ఇంకా ఉల్లిపాయ కొంచెం పెరిగేసుకుని తిన్నా చాలా బాగుండిద్ది టేస్ట్ అనేది. చూసారు కదా, ఇంక ఈ అన్నం అయితే మొత్తం ఆరబెట్టేసేయాలి. ఎంత అంటే మనకి బాగా చల్లగా ఎంతవరకు అయితే ఆరబెట్టేసుకోవాలి అన్నము. చిటితలేమో నిద్రపోతుంది.
అదిగో తిన్నావు అనుకో, అన్నం తిన్నావు, మొహం కడుక్కున్నావా? దా మరి మొహం కడుక్కుందా. స్నానం చేయాలి, టైం అవుతుంది, బడికి తీసుకెళ్దు కదా. ఎనిమిది అయింది, బస్సు వచ్చింది, ఎన్ని లెక్కలు పోతారు? పెట్టేసాను అనమాట యేసుబాబుకి. రెండు బాక్సులకి అయితే రైస్ పెట్టేసాను కొంచెం కొంచెం. ఇప్పుడు రెడీ చేయాలా, నేను బడికి పోను అంటున్నాడు. మూత పెట్టేసి వాళ్ళ ఇంకా ఈ రోజుకైతే లంచ్ బాక్స్ రెడీ. రేపు నుంచి సెలవు. ఏ వాటర్ బాటిల్ వేసి వేసి బాబు మంచిగా కూడా తెసిపోతున్నావా? లంచ్ బాక్స్ అయితే పెట్టేశాను. బ్యాగ్ రాత్రే ఉతికేసానండి, అంతా అన్నం వేసుకొని వచ్చాడు మొత్తం. జిప్పేసి పక్కన పెట్టేద్దాం.
మొత్తానికైతే అన్నం పెట్టాను. ఆంటీ నాకు చాలా బాగుంది ఆంటీ, నాకు పప్పులు కావాలని చెప్పేసి పల్లీలు అన్నీ తిన్నాడండి. అంటే పల్లీలు అంత బాగుంటాయి అనమాట పిల్లల లంచ్ బాక్సులకి ఏదైనా రైస్ చేసినప్పుడు వేస్తే. ఇంకా అందుకని చెప్పేసి వాడికి బ్యాగ్ ఇచ్చి లంచ్ బాక్స్ కూడా పెట్టాను. వీళ్ళు మా పల్లె వాళ్ళు వెళ్తున్నారనమాట, వాళ్ళతో పాటు పంపించేసాను. ఇప్పుడు వచ్చేసి మేము చేనుకి వెళ్ళాలా. నా చిట్టి తల్లి ఏమో ఖచ్చితంగా ఇప్పుడే నిద్ర లేసింది, ఎనిమిదిన్నరకు లేసింది అనమాట. చూశారు కదా, ఇప్పుడు దాకా ఏం డిస్టర్బ్ చేయలేదు. ఏదన్నా ఏడుస్తే ఎలా ఉందనుకో, ఇప్పుడు యేసుబాబు మాత్రం బడికి పంపించే టైం అయితే అయ్యేది కాదండి నాకైతే మాత్రం. ఎట్టో గట్ట నా చిట్టి తల్లి సైలెంట్గా ఉండటం వల్ల పని మొత్తం చేసేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి ఇంకా బట్టలు ఉన్నాయి అనమాట ఉతకాల్సినవి. ఈ దుప్పట్లన్నీ తీసేసి ఉతికే కూడా చాలా ఉన్నాయి, మొత్తం తీసుకెళ్ళి ఉతికేయాలి. మీకు ఏ విధంగా ఉండదు అనేది చూపిస్తాను.
భయం లేదు, లేచి అమ్మ పని చేద్దామే అని కాదు. ఎండ పడిందో బొబ్బునిద్ది.
లే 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 హాయ్ చెప్పు ముందరు. అర్రే అసలు నిర్ర టోపీ తెస్తా ఉండు మరి. అసలు మాట ఎందగా. అబ్బో చూడు చూడు, ఆ పిల్ల ఎవరమే దొంగ పిల్ల చూడు, ఆ పిల్లని చూడు చూడుమా. ఆ పిల్ల ఏడుతుంది ఆ పిల్ల. అరే కళ్ళు మూసి దొంగ పిల్ల. సరేనండి, ఇంకా మొక్కజొన్న చేనుకి అయితే వచ్చేసాము. చూసారు కదా, బుడ్డిగాడు కుగ్గ అన్నీ చేసి పెట్టాను. ఇంకా అలానే చేనుకి వచ్చేసాము మధ్యాహ్నం నుంచి అయితే. దీనికి మొన్న ఎప్పుడు పెట్టింది, మూడు రోజులు అవుతుంది అనమాట. నిమ్మ అయితే ఇంకా ఉంది. బలం ముందు అయితే చిమ్మాలండి. చూసారు కదా, యూరియాను పటాసా ఇరవై ఇరవై మొత్తం మూడు కట్టలండి. ఒక గంట అరగంటలో అయిపోద్ది, గంట అరగంటలో ఖచ్చితంగా. ఇదే మొక్కజొన్న చేను మాది. ఇదానో దీని కింద ఒక బుడ్డ మేడ ఉంది, అది మొత్తం తీసుకొని వచ్చేసాం. ఇంకా టైం ఉంటే గులకలు కూడా వేద్దామని చెప్పేసి మా ఊళ్ళో గులకలు కూడా తీసుకొచ్చాను. అదిగోండి. ఇంకా త్వర త్వరగా అయితే ముందైతే మొత్తం కలిపేసేయాలి. ఇంకా మా ఆయన వచ్చేసి ఇంకా ముందుకు అట్లయితే ఉప్పు తెస్తున్నాడు అనమాట. కలిపేటప్పుడు చూపిస్తాను. ఇంకా ఇట్లా బోధుల మీద జల్లేటప్పుడు చూపిద్దాం అనుకుంటాం కానీ కుదరదు. ఈరోజు ఖచ్చితంగా చూపిస్తాను. మొన్న మూడు ఎకరాలకు ఆ డెబ్బై ఐదుకి చల్లాం కానీ చూపించడం కుదరలేదనమాట. ఇంకొంచెం కంటిన్యూస్గా అయితే వస్తాయండి మా మేము ఫార్మింగ్లో ఏం పనులు చేస్తామనేది. బా ఇదిగో ఇది పట్టుకో, నేను పోతా మొత్తం.
ముందు రెండు ఏరియా పోయి తర్వాత వాటి మీద దాన్ని పోయి. ఇట్లా ఆకుండ్రా. లేపు. Very good.
మళ్ళీ ఇంకోటి కొంచెం లాగుండి ఇయ్యి.
లేపు.
అటే రమ్మంటే ఎండకలాలా
ఆహా, వద్దు, ఆడే లేపు.
గడ్డలు వచ్చి ఇప్పుడు ఈ బలం కట్ట
కానీ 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 కానీ.
నా వల్ల కాదు ఇదిరా. సరేనండి, కింద నుంచి చూపించాలనుకున్న కుదరలేదు. గబా గబా అట్టది ఈ విధంగా పోసుకొని పోవాలి. గబా గబా చిమ్ముతున్నావు, లేట్ అవుతా ఉందని.
సో అయితే ఆ విధంగా మొత్తం జిమ్ వేసుకుంటే ఈ రోజుకైతే ఫస్ట్ కోట అయిపోయినట్టే. మిగతాది ఇక పలచగానే పడ్డదండి ఇక్కడ, ఇదంతా సౌట్ నేల సరిగ్గా పండ్ల. సో అయితే దీన్ని నెక్స్ట్ టైం పెట్టలేకన్నట్టు ఈ తడవ మాత్రం జాగ్రత్తగా చేయాలి. సో అది ఆ విధంగా చిమ్ముకుంటారు. బొజ్జ ఇంకా రెండు రోజులు ఉన్నాయి.
కొద్దిగానే చిమ్ముతుంది. ఈ విధంగా మధ్యలో పడేటట్టు చిమ్మాలి. మేము కరిగి బలం వచ్చింది మొక్కలు. చాలు. ఈ రెండు ఉన్నాయి కదా,
ఇది కూడా ఒక అడగ ఒక అడగ ఓకే ఇట్లేదు కొంచెం కొంచెం
నలుగు పెట్టాలి వాటికి.
ఇటు నాలుగు ఏడవ నాలుగు
ఇంక ఇట్ట సుబి బాగా నేను అటు కదా, ఇటు పక్క
కింద పక్క కింద పక్క అయితే కరిగింది. ఇటు దోశ ఇటు అని బుజ్జా తన దోశ అది ముళ్ళు జాగ్రత్త, దాని మీద మొత్తం ముల్లే.
ఏం బోధల మీద ఉంది ముళ్ళు.
ఇక్కడ ముళ్ళ కొట్టు ఉంది అప్పుడు. సో అయితే ఆ విధంగా మొత్తం చిమ్మేసుకుంటే ఇంకా అయిపోయినట్టే అండి. రేపటి రోజున వచ్చేసి గులకలు వేయాలి, పురుగు మందు గులకలు అవి తీసుకొచ్చి వేస్తే ఇంకా మొక్క పెంపుదల అనేది జప జప పెరిగేసింది, దానికి ఏ అడ్డు లేకుండా. అది సంగతి. మొక్కలు ఏమైనా పండేవాక. సో అయితే ఇది ఇప్పుడు ఉంది కదా, ఏంటంటే యూరియా అనేది మొక్కల మోమిట్లో పడ్డదంటే, మొక్కల మధ్యలో పడ్డదంటే మొక్క ఎండిపోయింది. అందుకని చాలా జాగ్రత్తగా నిదానంగా జమ్ముకుంటే మంచిది. ఉందా? ఇటు వేసుకుంటారా?
అయిపోయింది.
సో అది ఇది సంగతి.